హలో అండి. Good morning. Happy Sunday. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇక చర్చికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యానండి. స్నానం చేశాను, తలస్నానం చేసి రెడీ అయ్యాను, ఫ్రెష్ అప్ అయ్యానుగా బయలుదేరుతున్నాను. ఎండ అయితే చూడండి ఎంత ఎండగా ఉందో, అమ్మో! ఎంత వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, బయట లైట్ వేసినట్టుంది కదండి, అంత ఎండ అయితే కాస్తుందండి. అస్సలకి ఈ ఎండలోనైతే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కూడా ఉండలేమండి. కాళ్ళు అయితే మండిపోతున్నాయి. ఎండ అయితే అస్సలకి ఇక బాగా వేడిగా ఉంది బయట అయితే వాతావరణం. ఇంకా చూపిద్దాం ఒకసారి అని చెప్పేసి నిలబడ్డాను. ఎందుకంటే తల అయితే ఆరలేదు, తడిగానే ఉంది, అలానే జడేసుకున్నాను. ఇక ఇప్పుడే స్నానం చేసి జడే తీసుకున్నా, చర్చికి వెళ్ళాలి లేట్ అవుతుందని చెప్పేసి. ఈ ఎండకైతే <laughs> నేనైతే ఒక 2 నిమిషాలు కూడా నిలబడలేకపోయాను, అంత ఎండ అయితే కాస్తుందండి. ఒకసారి బయట ఎండ చూపిద్దామని చెప్పేసి ఈడే నిలబడి చూపిస్తున్నాను మీకైతే. బాగా అస్సలకి మండిపోతుంది ఎండ అయితే. ఇక ఓకేనా, చర్చికి అయితే బయలుదేరాం కదా, వెళ్ళామండి చర్చికి అయితే. వెళ్ళేసి వచ్చాము ఇప్పుడే. ఇంకా కర్రీ అయితే ఏమీ లేదండి ఈరోజైతే, చికెన్ కానీ మటన్ కానీ ఏమీ లేదు, ఏమీ తీసుకోలేదు. ఇంకా పల్లీల పచ్చడి అయితే చేసుకున్నాము. ఇంక నైట్ ఒకవేళ ఏదైనా కుదిరితే తీసుకుంటాము, లేకపోతే మామూలుగా ఏదైనా కర్రీ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇక పల్లీల పచ్చడి అయితే నూరిందండి మా అమ్మ అయితే. ఇక అదే ఇక వేడి వేడిగా అన్నం అయితే వండుకొని తిందామని చెప్పేసి బియ్యం అయితే కడిగి పెట్టానండి ఇప్పుడే. ఇక చర్చికి అయితే వెళ్ళొచ్చాం కదా, బాగా వేడిగా ఉంది, ఇక మంచినీళ్ళు తాగుదామని చెప్పేసి చల్లటి నీళ్ళు తీసుకున్నాను ఒక బాటిల్ అయితే. ఇక అన్నం అయితే ఇక పెట్టేస్తాను. ఇక అన్నం పెట్టేసి ఇక బాగా వేడిగా ఉంది, కొంచెం కూలింగ్ నీళ్ళు తాగుదామని చెప్పేసి ఆ బాటిల్ అయితే తీసుకున్నాను అండి ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా వామ్మో మండిపోతుంది ఎండ అయితే. ఇక వచ్చాం కదా ఇప్పుడే, ఇక మంచినీళ్ళు తాగేసి ఇక అన్నం పెట్టేద్దామని చెప్పేసి ఇక బియ్యం అయితే పెట్టేశానండి. ఏంటంటే ముందే వెళ్ళేటప్పుడు బియ్యం కడుక్కొని వెళ్తాం కదా మేము, కొంచెం నానుంటాయండి బియ్యం అయితే. అలా వండుకుంటే అన్నం కూడా పొడి పొడిగా వచ్చిద్ది, గ్యాస్ కూడా సేవ్ అయిద్దండి. ఇంకా బియ్యం నానుంటాయి కాబట్టి త్వరగా ఉడికిద్ది అన్నం, కొంచెం పొడి పొడిగా బాగుంటుంది అన్నం. మేము ఎప్పుడు అలానే చర్చికి వెళ్ళేటప్పుడు ఇంకా అలా బియ్యం కడిగేసి పెట్టి కూర వండుకొని వెళ్తాము. ఈ రోజైతే కూర ఏమి వండుకోలేదు, బియ్యం కడిగేసి పెట్టేసి వెళ్ళాము అక్కడ. ఇక నేను వచ్చినప్పుడు కొన్ని మంచినీళ్ళు తాగేద్దాం అని చెప్పేసి కొన్ని తాగేసి ఇక బియ్యం అయితే పెట్టానండి. అన్నం అయితే ఉడుకుతుంది, ఒక 5-10 నిమిషాల్లో అన్నం ఉడికిద్ది. ఇక కూలింగ్ కూలింగ్ నీళ్ళు తాగాలనిపిస్తుంది, చల్ల చల్లటి నీళ్ళే తాగాలనిపిస్తుంది. మామూలు నీళ్ళు తాగితే దాహం తీరినట్టుంది. ఇంకా బాటిల్లో నీళ్ళు తీసుకొని అయితే తాగేసాను. ఇక పల్లీల పచ్చడి కదా బాగుంటుందండి, పల్లీల పచ్చడి అయితే వేడి వేడిగా. ఇగో అన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్నం పొడి పొడిగా వచ్చిద్దండి. బియ్యం నానబెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ గంట పక్కన పెట్టేసామనుకోండి కడుక్కొని, అన్నం కూడా త్వరగా ఉడికిద్ది, పొడి పొడిగా ఉడికిద్ది అన్నం అయితే. ఇక అన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఇక కర్రీ కూడా ఏం లేదు కదా, ఇంకా పచ్చడే కదా, ఇక అందరికైతే పెట్టేస్తున్నాను. ఇక చూడండి మా వాళ్ళకి పెట్టించేసి ఇక చర్చికి వెళ్ళొచ్చా కొంచెం లేట్ అయ్యిద్దిలేండి, 1:30 పావుతక్కువ 2 అలాగ అయిద్ది. ఇంకా అన్నం అయితే పెట్టిస్తున్నాను. ఇక మా వాళ్ళకి పెట్టిస్తాను, మా ఆయనగారికని మా అబ్బాయికి అయితే పెట్టిస్తున్నానండి. నేను కూడా తిందామని చెప్పేసి నేను కూడా పెట్టుకుంటున్నా. ఇక వాళ్ళకి ఇచ్చాక ఇక నేను కూడా తిందాం, కొంచెం వేడి వేడిగా ఉంది కదా, పల్లీల పచ్చడి కొంచెం టేస్ట్ ఉంటుంది కదా పచ్చడి అయితే వేడి వేడి రైస్లో అని చెప్పేసి ఇక నేను కూడా పెట్టుకున్నా. ఇక నేను కూడా తింటాను, వాళ్ళు తింటా మ్యాక్సిమం తింటే తింటాను ఇప్పుడు వాళ్ళతో పాటు, లేకపోతే పక్కన పెట్టేసి ప్లేట్ ఇక వాళ్ళు తిన్న తర్వాత ఇక నేను తింటాను. ఎందుకంటే వాళ్ళు పెద్ద పిల్లగాడికి పెట్టడం, మా ఆయన గారికి పెట్టడం, అటు ఇటు తిరగటం అయిద్దండి. ఇక ఎందుకులే అని చెప్పేసి నాకు అలా ఇష్టం ఉండదు. నేనైతే పెట్టుకున్నా, ఒకవేళ తింటే తింటాను, లేకపోతే వాళ్ళు తిన్న తర్వాత ఇక నేనైతే తినేస్తాను. ఇక వేడి వేడి రైస్ అని పచ్చడి అయితే వేస్తున్నాను. రోటి పచ్చడిలాగా అయితే నూరామండి, బాగుంది పచ్చడి అయితే, టేస్ట్ బాగుంటుంది పల్లీల పచ్చడి అయితే. ఎండుమిరపకాయలు వేయకుండా పచ్చిమిరపకాయలు వేసి చేసాము పచ్చడి అయితే. ఇక అందరికీ ఇక పెట్టిస్తున్నాను మా వాళ్ళకైతే. ఇక మా ఆయన గారికి మా అబ్బాయికి కూడా పెట్టించాను. ఇక నేను కూడా పెట్టుకుంటా, వాళ్ళు తిన్న తర్వాత ఇక నేను కూడా తినేస్తానండి. ఓకేనా? ఈ రోజైతే ఇంకా స్పెషల్ అయితే ఏమీ లేదండి. మా కర్రీ వచ్చేసి పచ్చడి, వేడి వేడి రైస్. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. ఓకేనా? మరి మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇక మా వాళ్ళు అయితే తిన్నారు కదా, ఇక నేను కూడా తిందామని చెప్పేసి పెట్టుకున్నా. ఇంకా తినబోయి కొంచెం వేడి ఆరిపోతుందిలేండి, ఇంకెందుకంటే కొంచెం ఇప్పుడే కదా వండింది, అన్నం అయితే వేడిగానే ఉంది. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇక నేను కూడా పెట్టుకున్నా, పెట్టుకొని నేను కూడా తినేస్తాను. కొంచెం వేడిగానే ఉందిలేండి అన్నం అయితే. ఇక జస్ట్ ఇప్పుడే కదా వండింది, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే అవుతుంది ఇక వండేసి. ఇక వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తిందామని చెప్పేసి పెట్టుకున్నాను. ఇక తింటున్న పచ్చడి అయితే కొంచెం ఉప్పు తక్కువైందని చెప్పేసి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు తక్కువైనప్పుడైతే కొంచెం చప్పగా ఉంది పచ్చడి, అంతగా టేస్ట్ అనిపించలేదు. ఉప్పు వేసుకుంటే సరిపోను కలుపుకొని తింటుంటే పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఉప్పు సరిపోనున్నాక టేస్ట్ అనిపించింది పచ్చడి అయితే, చాలా బాగుంది పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఓకేనా మరి? నేనైతే తింటున్నానండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తినకపోతే తినేయండి. ఓకేనా మరి? మా ఇంకా మరొక వీడియోలో కలుద్దామండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనా మరి? బాయ్.